మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
తప్ప.
మీ మిసెస్ కానీ, మీ తల్లిదండ్రులు కానీ, ఎందుకురా మనకి ఈ రాజకీయాలు, ఈ రాజకీయాలు మనకు అవసరమా అని చెప్పేసి అడగలేదా?
అంటే మొదట్లో కొన్నిసార్లు వాళ్ళు అలా చెప్పింది బాధపడింది నిజం. కానీ లోకేష్ అన్న నా ఫ్యామిలీ మొత్తాన్ని పిలిచి మాట్లాడాడు.
నువ్వు ఒక్కడివేనా మీ ఫ్యామిలీలో?
నేను, నాకు సిస్టరు,
సిస్టర్, మగ అబ్బాయి మీరొక్కరే.
నేను ఒక్కనే. సో లోకేష్ అన్న నా కుటుంబం మొత్తాన్ని, మా ఫాదర్ని, మదర్ని, వైఫ్ని, బాబుని అందరినీ పిలిచి మాట్లాడారు. దానికి ముందు ఒకసారి నా అరెస్ట్కి ముందే ఒకసారి నన్ను అరెస్ట్ చేయడం కోసం, నన్ను ట్రాప్ చేయడం కోసం మా మదర్ మీద కూడా కేసు పెట్టి 2 రోజులు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. సరే, దానికి కూడా తగిన గుణపాఠం చెప్తా వాళ్ళ మీద కూడా నేను కేసు పెట్టబోతున్నా, ప్రైవేట్ కేసు పెట్టబోతున్నా. ఇప్పుడు ఆ రోజు కేసు తీసుకోరు కాబట్టి. అప్పుడు మా మదర్ మీద కేసు పెట్టిన తర్వాత కూడా లోకేష్ అన్న నా ఫ్యామిలీ మొత్తాన్ని పిలిచి మాట్లాడారు. అప్పుడు లోకేష్ అన్న ఒకటే చెప్పారు, అమ్మ ఒక రాక్షసుడి మీద పోరాటం చేస్తున్నాం, వాడికి ఏ ఇబ్బంది వచ్చినా నేను చూసుకుంటా, మీరు ధైర్యంగా ఉండండి, ఏం ఇబ్బంది ఉండదు, జాగ్రత్తగా ఉందాం, ఏదన్నా ఇబ్బంది వస్తే మేమందరం ఉన్నాం, నేనున్నా, వాడు నా తమ్ముడు, వాడికి ఏ ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటా అని చెప్పారు.
చూసుకుంటా.
నా అరెస్ట్ తర్వాత కూడా లోకేష్ అన్న ఫ్యామిలీ మొత్తాన్ని పిలిచి మాట్లాడి అలాగే ధైర్యం చెప్పారు, వాడు కెరీర్ నేను చూసుకుంటా, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, వాడు ఈరోజు పడిన కష్టాలన్నిటికీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతిఫలం పొందుతాడు, వాడికి వేరే ఏ ఇబ్బందులు రాకుండా నేను చూసుకుంటాను అని నా కుటుంబానికి 1కి 2 సార్లు మా అమ్మకి, మా నాన్నకి, నా భార్యకి ధైర్యం చెప్పారు ఆయన, నేనున్నా అని.
చూసుకుంటా. భరోసా ఇచ్చాడు.
ఇక చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ధైర్యం చెప్పడం అంటే ఏంటండి, రాష్ట్రం మొత్తంలో వాళ్ళకంటే పెద్దోళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళే నా కుటుంబానికి ధైర్యం ఇచ్చారు, వాళ్ళు ఉంటామని చెప్పారు.
అవును అవును, అండాదండ ధైర్యం.
నిజంగానే నాకు కష్టాలు వచ్చినప్పుడు నిలబడ్డారు. ఇంటర్నల్గా కూడా కొంతమంది మన ఎదుగుదల తట్టుకోలేని వాళ్ళు వీళ్ళు రకరకాల మాటలు మాట్లాడినా, కంప్లైంట్స్ చేసినా, ఎన్ని చేసినా కష్టంలో నిలబడి పోరాటం చేసాడు వాడు.
అవును. అవును.
కష్టంలో నిలబడినోడికి నేను నిలబడతానని చెప్పి నాకు నిలబడ్డాడు.
అంటే అసూయ పడేవాళ్ళు ఈ దగ్గర లోకేష్ దగ్గర అయితే ఉన్నట్టు కొంత అసూయ పడేవాళ్ళు, పదవులు పోటీ వస్తామనో భావించి నమస్కారం పెట్టలేదనో, మన మీద నడవలేదనో రకరకాలు చేసుకున్నాను.
అవుతామనో, వాళ్ళ పదవులకు పోటీలు వస్తామనో, లేకపోతే వాళ్ళు వచ్చినప్పుడు నిలబడలేదనో, నమస్కారం పెట్టలేదనో, వాళ్ళకి నచ్చినట్టుగా నేను నవ్వలేదనో, రకరకాలు వాళ్ళకి నచ్చిన బట్టలు నేను వేసుకోలేదు. రీజన్స్ ఏముండవండి రాజకీయాల్లో ఒకటి ద్వేషించడానికి. వాళ్ళకే
ఎవడికి తోచినట్టు నచ్చంది వాడు ద్వేషిస్తుంటాడు,
వాళ్ళు మనల్ని శత్రువుల్లా చూస్తున్నారనేది కూడా మనకు తెలియదు.
తెలీదు.
వాళ్ళు అంటిల్ వాళ్ళు వచ్చేదో ఒకటి వెన్నుపోటు పొడిస్తే, పొడిచిన రోజు ఈడెందుకు పొడిచాడు రా, ఈడు నేనేం చేయలేదు కదా అనుకోవడం తప్ప.
చేద్దా చేయలేదు అనుకుంటా. అవును, రాజు ఉన్నాయి.
అలా జరిగినవి కూడా ఉన్నాయి. వీటన్నిటిలో కూడా నాకు లోకేష్ అన్న నాకు నిలబడ్డాడు.
ధైర్యంగా ఉన్నాడు. ఏమన్నాడు లోకేష్? ఏమన్నాడు కష్టకాలంలో?
ఏమన్నా కానీ పార్టీకి అవసరమైన రోజు నువ్వు నిలబడ్డావు. ఎందుకంటే మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా రకరకాల పదవుల్లో చేసిన వాళ్ళు కూడా కొంతకాలం పాటు గట్టిగా మాట్లాడలేకపోయారు.
అవును, లేకపోయారు, ఉండొచ్చు.
వాళ్ళ వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉండొచ్చు, వాళ్ళని నేను తప్పు పట్టను. కానీ ఆ టైంలో రఘురామకృష్ణరాజు గారు, పట్టాబన్న, నేను ఫస్ట్ 2 to 3 years.
అవును.
అలాగే మాతో పాటు ఎంఎస్ రాజు గారు, పిల్లి మాణిక్యరావు గారు, ఇట్లా కొంత, బట్ ఎవరైనా కానీ చాలా తక్కువ నంబర్.
రాజు, అవునవును.
ఇంత పెద్ద పార్టీలో కొన్ని వందల మంది చేయాల్సిన పని వేళ్ల మీద లెక్క పెట్టి అంతమందిని చేయాల్సి వచ్చింది.
తక్కువ నంబరే. అవును. అవును. వేళ్ల మీద. అవును. అవును.
అవతలేమో రాక్షసులు, అధికారం వాళ్ళ చేతిలో ఉంది, రాష్ట్రంలో ఉన్న వేల మంది పోలీసులు వాళ్ళ చేతిలో ఉన్నారు. ఏమన్నా హత్యలు చేయటానికి వెనకాడినటువంటి నేపథ్యం వాళ్ళది.
వెనకాడు. అవును.
పట్టుమని యువతల 10 మందిని కూడా లేము, మేము పోరాటం చేయాల్సి వచ్చింది. కానీ ఆ పోరాటమే నన్ను రాష్ట్రంలో ఉన్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఈరోజు ఏ పల్లెటూరుకి వెళ్ళినా 10 మంది పలకరిస్తారు.
పలకరిస్తారు.
చాలామంది మంత్రులను, ఎమ్మెల్యేలను కూడా వాళ్ళు గుర్తుపడతారో లేదో కానీ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో, వాళ్ళ జిల్లాలో గుర్తుపడతారేమో.
గుర్తుపట్టరు. అవును. అవును. గుర్తు. అవును.
ఇటు కుప్పం నుంచి అటు శ్రీకాకుళం, ఇచ్చాపురం దాకా ఏ ఊరికి వెళ్ళినా, ఏ నియోజకవర్గంకి వెళ్ళినా జనాలు గుర్తుపట్టి నువ్వు కష్టంలో ఫైట్ చేసావు, నీకు న్యాయం జరగాలి, నువ్వు చాలా ధైర్యంగా నిలబడ్డావు అని చెప్పి వాళ్ళందరూ ఇచ్చేది.
శ్రీకాకుళం.
ఇది అతి కొద్ది మందికే ఈ అదృష్టం దక్కుద్ది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం ప్రజలు గుర్తించే, అభిమానించే అదృష్టం చాలా కొద్ది మందికే దక్కుద్ది.
అవును. ఎస్.
అందులో నేను ఒక నవ్వడం నాకు ఆనందం. ఈ కష్టాలన్నిటికీ ఖచ్చితంగా ఈ
మీ మీద ఈ మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు లోకేష్కు వీళ్ళకు కంప్లైంట్ చేసి నీ మీద పిత్తూరులు చెప్పి చేసిన వాళ్ళకి లోకేష్ ఏం సమాధానం చెప్పాడు వాళ్ళకి?
వాళ్ళకి ఒకటే చెప్పాడు, కష్టంలో నిలబడాడు, పనిచేశాడు.
పనిచేశాడు.
ఈ పిత్తూరీలు చెప్పిన వాళ్ళందరూ చేయలేదే. రెండు, ఏదైనా ఆరోపణ చేసే ముందు ఊరికే ఏమైనా ఆరోపణ చేసేయచ్చు, కానీ ఆధారం చూపించండి, అప్పుడు నేను నమ్ముతా.
చేయొచ్చు.
ఊరికే మాటలేముంది.
అంటే రాజకీయాల్లో ఎట్లుంటుందంటే హఠాత్తుగా ఇతనికి ఒక గుర్తింపు వచ్చింది.
అవును
లోకేష్ గారు చంద్రబాబు గారి దృష్టిలోకి వచ్చేసాడు.
అవును
లోకేష్ గారు డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతాడు, రా బీవీఆర్ అంటాడు.
అవును అవును అవును
ఇది చూసి కొంతమంది తట్టుకోలేరు. తట్టుకోలేక ఏం చేస్తారంటే ఏదో ఒక విధంగా మిమ్మల్ని దూరం పెట్టించాలను అని ఏదో ఒకటి కంప్లైంట్ చేస్తుంటారు.
అవును.
ఇవన్నీ అన్నప్పుడు లోకేష్ అన్నమాట ఇది
అంటే ఆయనకు తెలియకుండా ఏమి ఉండదు కదా.
ఉండదు ఉండదు.
ఇప్పుడు ఎంత రాష్ట్రం మొత్తాన్ని చూస్తున్నారు ఆయన, ఇలాంటి ఆరోపణలు ఇటువంటివన్నీ ఆయనకి తెలుసు. పైగా పార్టీకి ఎంత కష్టకాలంలో నేను నిలబడ్డానో తెలుసు.
అవును.
లేదా నేను అరెస్ట్ అయినప్పుడు ఎక్కడ అరెస్ట్ అయ్యాను? ఆర్టీసీ బస్సులో వస్తూ అరెస్ట్ అయ్యాను. నిజంగా ఏవో దందాలు చేసుకుంటే, వసూలు చేసుకుంటే, డబ్బులు చేసుకొని ఉంటే నాకున్న రిస్క్కి ఒక సెకండ్ హ్యాండ్ కారు కొనుక్కొని కారులోన్నా తిరగనా?
అవును. తిరగను. అవును.
అవన్నీ ఎన్నో ఆరోపణలు వస్తాయి. ఈరోజు కూడా ఇప్పుడు 6 నెలలు అయింది ప్రభుత్వం వచ్చింది. నేనే వింటుంటా, నువ్వు కోట్లు కోట్లు సంపాదించేసావంట కదా ఈ 6 నెలల్లో, దందాలు చేస్తున్నావంట కదా, సెటిల్మెంట్లు చేస్తున్నావంట కదా.
<chuckles>
నాకు తెలుసు నాకేం ఇబ్బందులు ఉన్నాయి, నేనేం చేస్తున్నా ఏంటి అనేది నాకు తెలుసు.
ఏమున్నాయి? అవును. కరెక్టే కదా!
ఇప్పుడు వాళ్ళందరూ ఆరోపణలు చేయటం కాదు, అలా చెప్పే వాళ్ళకి నేను ఒక్కటే చెప్తున్నా, ఎవడో చెప్తాడు ఆడలా అంటా అని, అది విన్నాడికి ఏమనిపిస్తుంది అంటే అది నిజమా కాదా వాడి విజ్ఞత ఏం పనిచేయదు.
ఉండదు.
నిజమా వీడు కోట్లు కోట్లు సంపాదిస్తా ఎదిగేస్తున్నాడా అంటే రేపు పొద్దున ఎమ్మెల్యే టికెట్ అడిగేస్తాడేమో, ఇంకెంత దూరం ఎదిగిపోతాడో అనే ఆత్రం, అనే అసూయ, ద్వేషం, ఇది మాత్రమే పనిచేస్తుంది.
విషయం. అవును, పనిచేస్తుంది, పనిచేయదు.
సెన్స్ పనిచేయదు.
అవును
ఏం చేసి ఉంటాడు, ఏం చేస్తాడు, ఏం చేస్తున్నాడు? నేను ఇప్పుడు 6 నెలల నుంచి నేను విజయవాడలో ఉన్నా, ఆల్మోస్ట్ వారానికి 3-4 రోజులు పార్టీ ఆఫీస్కి వెళ్తున్నా.
అవును, పార్టీ ఆఫీస్కి వెళ్తాడు.
ఏం దందాలు చేస్తే ఒక్కటి బయటికి రావాలి కదా, బెదిరించటాలు ఏంటి?
దందా లేదు, మామూలు చదువుకున్నారు కదా. ఏం చదువుకున్నావు నువ్వు?
నేను MBA చేశాను, బ్యాంక్లో వర్క్ చేశాను 7 years.
MBA. ఆహా,
నేను 2-3 రకాల బిజినెస్లు చేశాను.
చేశారు.
సో నాకేమి దందాలు సెటిల్ నాకు అవసరం లేదు.
ఇవన్నీ చేయనవసరం లేదు, వ్యాపారం చేసుకుంటే చాలు.
ఖచ్చితంగా గత 5 సంవత్సరాలు నేను పార్టీ కోసం పనిచేసే క్రమంలో నా ఉద్యోగం వదులుకొని పనిచేశా, నా వ్యాపారాలు మానుకొని వేరే రాష్ట్రంకి వెళ్ళి పనిచేశా.
అవును.
ఎన్నో ఇబ్బందులు నేను పడ్డా, నా కుటుంబాన్ని బాధలు పెట్టా, ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడ్డా.
పెట్టారు.
ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా నేను ఏదో ఒక వ్యాపారము ఏదో ఒకటి 100% చేసుకుంటా.
ఏదో ఒకటి చేసుకుంటా చేసుకుంటా
వీళ్ళు ఏడ్చినా వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా నేను చేసుకోవాల్సింది. అంటే వీళ్ళ ఉద్దేశాలు ఎట్లుంటాయంటే కొంతమంది వీళ్ళు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అంత అరాచకం చేస్తే వీళ్ళు ఎవ్వరికీ నోరు లేవలా.
చేసుకోవాల్సిందే. అవును, నోరు లేవాల. కరెక్టే.
ఆ రోజు నేను పోరాటం చేశా. ఆ రోజు కూడా వీళ్ళ ఉద్దేశాలు ఎట్లుంటాయంటే వీడికి ఇంత అవసరమా, వీడు ఎందుకు ఇలా వీళ్ళు మాట్లాడరు, వీళ్ళు పోరాటం చేయలేరు నా మీద.
పోరాటం మాట్లాడరు, మాట్లాడేవాడిని చేయరు.
ఈరోజు ఎవడో ఏదో చెప్తాడు, ఆడు ఏదో చేసేసుకుంటున్నాడు, ఎదిగిపోతున్నాడు, డబ్బులు సంపాదిస్తున్నాడు అని, అది కూడా వీళ్ళకి ద్వేషం అనమాట. అంటే వీళ్ళ ఉద్దేశాలు ఎట్లంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను నా కుటుంబం అడుక్కు తినాలన్నమాట, రోడ్డు మీదకి రావాలి, అప్పుడు వీళ్ళకి హ్యాపీ, వీళ్ళ మనసు సంతృప్తిగా ఉంటాయి.
హ్యాపీ
ఖచ్చితంగా లీగల్గానే చేసుకుంటా, ఖచ్చితంగా నా కుటుంబానికి ఒక ఆర్థిక భరోసా ఇవ్వడం కోసం ఏం చేసుకోవాలో అది చేసుకుంటా.
చేసుకోవాలి, ఇవ్వాల, చేసుకుంటా,
ఆ తెలివితేటలు నాకున్నాయి, లీగల్గానే నేను చేసుకుంటా.
చట్టబద్ధంగా న్యాయబద్ధంగా
నాకు అవసరమైనప్పుడు ఆ రకమైన సాయం చేయడానికి పార్టీ కానీ నాయకులు కానీ ఖచ్చితంగా ముందుకు వస్తారు.
ఉంటారు.
నాకున్న పరిచయాలు కానీ అవి 100% చేసుకుంటా.
పరిచయాలు ఉపయోగపడతాయి. కరెక్టే.
ఇల్లీగల్గా చేయాల్సిన కర్మ నాకు లేదు. ఎవడన్నా ఆరోపణలు చేసే వాళ్ళకి లేదా ఆరోపణలు నమ్మే వాళ్ళకి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవడో ఏదో చెప్పాడని కాదు, నేరుగా నన్ను అడగండి, లేదా మీరు ఎంక్వైరీ చేసుకోండి, ప్రూఫ్తో నా దగ్గరకు రండి. ఒక ఇల్లీగల్ పని చేశాననో, ఒక దందా చేశాననో, ఒక సెటిల్మెంట్ చేశాననో నిరూపించండి. శాశ్వతంగా రాజకీయాల నుంచి వైదొలుగుతాను నేను. ఊరికే చిల్లర మాటలు మాట్లాడుకోవటం, వీళ్ళందరికీ అసూయ, ద్వేషాలు.
ద్వేషాలు.
ఎందుకంటే నాలాంటి ఒక మారుమూల పల్లెటూరు నుంచి, నెల్లూరులో ఉదయగిరి నియోజకవర్గంలో ఒక మారుమూల పల్లెటూరు నుంచి, ఉదయగిరి నియోజకవర్గం నెల్లూరు జిల్లా, చంద్రశేఖర్ రెడ్డి, రాజమోహన్ రెడ్డి వాళ్ళు, ఇప్పుడు కాకర్ల సురేష్ గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, వెంకయ్యనాయుడు గారు కూడా అక్కడి నుంచే 2 సార్లు ప్రాతినిధ్యం వహించారు మా నియోజకవర్గం నుంచి.
పల్లెటూరు, ఉదయగిరి నెల్లూరు జిల్లా, మన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఓకే ఓకే. అక్కడే. అవునవును.
సో అక్కడి నుంచి వచ్చిన నేను ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళలో ప్రతి ఒక్కరు గుర్తుపడతారు.
తెలుగు వాళ్ళందరికీ అందరూ గుర్తుపడతారు మిమ్మల్ని.
ఈవెన్ తెలంగాణలో, అమెరికాలో ఎన్ఆర్ఐస్ ఎంతోమంది, ఆస్ట్రేలియా, కెన్యా, కెనడా, ఎక్కడెక్కడి నుంచి ఫోన్లు చేస్తారు చాలామంది నా నెంబర్ తెలుసుకొని, చాలా బాగా ఫైట్ చేసామని. ఇంత గుర్తింపు రావడంలో ఎంత ఆనందం ఉందో అన్నే కష్టాలు కూడా ఉంటాయి.
కష్టాలన్నీ అంతే, కష్టాలు పడ్డారు కాబట్టి ఈ గుర్తింపు వచ్చింది,
ఈ గుర్తింపు వచ్చింది. కానీ మిగిలిన వాళ్ళందరికీ అలా అనిపించదు, మేమందరం ఇక్కడ ఉన్నామే, వాడు అక్కడికి వెళ్ళిపోయాడే.
ఏదో ఈజీగా వచ్చేసారని. కానీ అది ఆ వర్క్ ఎంత ధైర్యంగా అంత డెడికేషన్గా ఇన్ని సంవత్సరాలు చేయబట్టి ఆ పనిష్మెంట్
5 సంవత్సరాలు నా హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా, నా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉన్నా, నా ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా, నేను ఏ ప్రదేశంలో ఉన్నా ప్రతిరోజు వీడియోలు చేశాను నాన్ స్టాప్గా.
బాగలేకపోయినా. అవును.
5 years 3000 వీడియోలు చేశాను.
బా.
ఇవన్నీ నా వ్యక్తిగత అవసరాల కోసం చేయలే, నేను నాకు అవసరం కాబట్టి చేయలే.
కాదు.
దాదాపు నా మీద నా కుటుంబం మీద 12 కేసులు పెట్టున్నారు. అది ఏది నాకు పొలం తగాదాలతోనో ఇంకో నాతో కాదు, చంద్రబాబు నాయుడు గారినో లోకేష్ గారినో వాళ్ళు కారు కూతలు కూస్తే, తప్పుడు మాటలు మాట్లాడితే వాటికి ధీటైన సమాధానం చెప్పినందుకు నా మీద పడిన కేసులే తప్ప, పడిన ఇబ్బందులే తప్ప, నా కోసం నా కుటుంబం కోసం పడిన కేసులు కాదు, పడిన ఇబ్బందులు కాదు ఇవన్నీ.
ఏం కాదు.
ఈ పార్టీ, తెలుగుదేశం పార్టీ కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగు కోసం, ఈ 2 కారణాల కోసమే 5 సంవత్సరాలు ఇంత నరకం చూసా, ఇన్ని ఇబ్బందులు పడ్డా. నేనే కాదు, నా కుటుంబాన్ని కూడా ఈ క్రమంలో ఇబ్బందులు పెట్టా. ఖచ్చితంగా దానికి తగిన గుర్తింపు పార్టీలో ఉంది, దానికి తగిన న్యాయం ప్రభుత్వంలో కూడా జరుగుతుందని నేను నమ్ముతున్నా 100%.
ఇస్తారు, ఇస్తారు తప్పకుండా. ఇంకోటి బీవీఆర్, ఈ సంఘటనలన్నీ జరిగిన తర్వాత ప్రైవేట్గా మీ భార్యాభర్త ఇద్దరు కలిసినప్పుడు, ఇద్దరు కూర్చొని ఇప్పుడు మీ భార్య ఎందుకబ్బా ఈ రాజకీయాలు అవసరమా, ఇన్ని బాధలు పడి మమ్మల్ని అంతా వదిలేసి నువ్వు ఇంత దూరంలో వెళ్ళి పార్టీ అంటావు, చంద్రబాబు నాయుడు అంటావు, లోకేష్ అంటావు, ఇది అవసరమా అని ఎప్పుడన్నా మీ భార్య అడిగిందా ఎదురు కూర్చొని?
అంటే తను నన్ను అడిగున్నా ఇంత బాధ ఉండేది కాదేమో. తనకు తెలుసు నేను చాలా మొండిగా ఉంటాను, నేను ఏదైనా అనుకుంటే అది చేస్తాను అని. అలాగే లోకేష్ అన్న బాబు గారు నాకు ఎంత సపోర్ట్గా ఉంటున్నారో కూడా తనకు తెలుసు. అందుకని నన్ను ఆపే ప్రయత్నం ఎప్పుడు చేయలే.
చేయలే.
కానీ కొంతకాలం తర్వాత, అంటే నా అరెస్ట్ తర్వాత, ఆ తర్వాత మళ్ళీ ఇప్పటికీ నేను మాత్రం వాళ్ళ నా ఆసక్తి కోసం, నా ఫైట్ కోసం నేను వాళ్ళందరినీ ఎంత ఇబ్బంది పెట్టాననేది మాత్రం ఈ రోజుకి ప్రతిరోజు నాకు బాధగానే అనిపిస్తుంది ఉంటుంది.
వాస్తవమే, 5 సంవత్సరాలలో నరక యాతన.
ఎందుకంటే నా కొడుకు మా ఇద్దరికీ అలవాటైన నా కొడుకుని ఆల్మోస్ట్ నా అరెస్ట్ తర్వాత ఒక 7-8 నెలలు నేను వాడికి దూరంగా ఉండాల్సి వచ్చింది. వాడు రాత్రి అంటే మా ఇద్దరితోనే అలవాటు కదా, డే అండ్ నైట్ మేము ఇద్దరమే చూస్తే మా ఇద్దరు ఫేస్లే.
అవును.
సో బాగా అలవాటు అయిపోయాడు. వాడు వేరే చోట ఉండి నేను వేరే చోట ఉంటే రాత్రి 2 గంటలకు నిద్రలేచి నాన్న కావాలి నాన్న కావాలని ఏడ్చేవాడు.
ఏడ్చేవాడు.
నాకు ఫోన్ చేసేవాళ్ళు, నన్ను చూపించడం కోసం వీడియో కాల్ చేసేవాళ్ళు ఆ టైంలో లేచి.
ఆవిడ వీడియో కాల్ చేసేవాళ్ళ?
నేను వాడిని చూసి ఇక్కడ కూర్చొని ఏడవడం తప్ప నేను చేయగలిగింది ఏం లేదు.
చేయగలిగింది
పోతే నా ఫ్యామిలీ మీద నా మీద ప్రభుత్వం నిఘా ఉంది, ఇంకా వాళ్ళ ప్రభుత్వం ఉంది, మళ్ళీ కేసులు పెడతారేమో, తీసుకెళ్తారేమో అంటే వాడిని కూడా నాకు 2 సంవత్సరాలు నా కొడుకుని కూడా ఈ 5 సంవత్సరాల్లో ఎన్నో ఇబ్బందులు పెట్టా, వాడికి ఎన్నో సంతోషాలు నేను దూరం చేశాను.
పెడతారేమో, ఇవ్వలేకపోయా. అంతే.
నా కుటుంబం దగ్గరకో ఎవరి దగ్గరికి ఎక్కడికి వాడిని నేను తీసుకెళ్ళలేకపోయా. వాడు అక్కడ ఏడుస్తుంటే నేనేం చేయలేక నేను ఇక్కడ కూర్చొని రాత్రి 2 గంటలకు 3 గంటలకి నేను ఏడ్చుకోవడం తప్ప నేనేం చేసుకోలేకపోయా.
చేయలేక నువ్వు కష్టాల్లో ఉన్నావు అక్కడ.
అది నాకు ఇప్పటికీ బాధ అనిపిస్తూ ఉంటుంది. అంటే నేను ఒక్కడిని ఇబ్బందులు పడితే ఓకే, నేను చేసిన పనికి.
ఓకే.
మా అమ్మా నాన్నల్ని బాధలు పెట్టా, ఇప్పుడు ఏం చేస్తారో వీడిని ఏం చేస్తారో అనే భయం.
ఈ దగ్గరగా ఉండే బంధువులు ఎవరు? ఎందుకు వీడు ఇట్లా చేసి ఎందుకు అవసరం? కొంతమంది పొడిచేవాళ్ళు ఉంటారు బంధువుల్లో.
అలా కూడా ఉంటారు, కొంతమంది ధైర్యం చెప్పేవాళ్ళు ఉంటారు, కొంతమంది నికృష్టులు అలా కూడా ఉంటారు.
ఏం పార్టీ
మీకు అవసరమా, మీ వాడికి అవసరమా అంటే వీళ్ళు ఏ రకమైన మళ్ళీ సమస్య వస్తే ఏ రకమైన హెల్ప్ చేయరు, కానీ ప్రతినిత్యం వాళ్ళని పొడుస్తూ, వాళ్ళని భయపెడుతూ, వాళ్ళని బెదిరిస్తూ వెనక్కి లాగే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
అవసరమా, ఏ పార్టీ నీదే చేయరు. పొడిచి పొడిచి
సరే, ఇలాంటివన్నీ ఉంటాయని నాకు తెలుసు. నాకు ఆ మెచ్యూరిటీ, ఆ క్లారిటీ నాకు ఉంది.
అవును.
నేను అదే చెప్పేవాడిని ఫ్యామిలీ దగ్గర నుంచి అలాంటి డిస్కషన్ వచ్చినా కూడా, సరే గతంలో కూడా ఎన్నో కుటుంబం అన్న తర్వాత, జీవితం అన్న తర్వాత ఎన్నో కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు ఎప్పుడన్నా వాళ్ళందరూ మనకి ఏమన్నా అండగా నిలబడ్డారా? లేదు కదా. లేదా రేపు కష్టాలు వస్తే వాళ్ళు ఏమన్నా నిలబడతారా? లేదు కదా.
నిలబడరు, ఎవ్వరు
మధ్యలో వీళ్ళు వాగే వాగుడిని పట్టించుకోవద్దు అని నాకు చాలా క్లారిటీ ఉంది కాబట్టి నేను చెప్పా.
వాగుడు.
వాళ్ళు పొగిడారని నేను పొంగిపోను, వాళ్ళు ఏదో అన్నారని నేను ఆగిపోను. ఎవరి జీవితం వాళ్ళది, వాళ్ళ క్లారిటీ నాకుంది. ఎవడు ఎవడికి ఏమీ చేయడు.
అంటే మీరు ఈ 5 సంవత్సరాలలో ఈ ప్రోగ్రాము పార్టీ కోసం చేసే సర్వీస్లో మీ దగ్గర డబ్బు ఉండొచ్చు, ఒక్కోసారి అయిపోయి ఉండొచ్చు, ఇన్కమ్ లేదు, మన స్టేట్లో లేము. ఆ టైంలో ఎవరన్నా నీ స్నేహితులు కానీ మీకు కానీ ఆర్థికంగా, అంటే నెలకు మనకు ఎక్స్పెండిచర్ ఉంటుంది.
అవును
ఓ చోట వచ్చినా 25,000 50,000 మనకు రూమ్లో ఉండి ఏదైనా చేయాలన్నా కూడా
అవును.
ఖర్చులు ఉంటాయి. మినిమం 50,000 ఉంటుంది. అట్లా ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా సాయం చేశారా మీకు?
అంటే మొదట్లో ఛానల్ రెవెన్యూ తక్కువ ఉండేది, తర్వాత ఛానల్ రెవెన్యూ సరిపోయేది.
తక్కువ ఉండేది.
ఒక్కసారి నేను ఏపీ నుంచి బెంగళూరు షిఫ్ట్ అవ్వాల్సి వచ్చినప్పుడు మాత్రం అప్పుడు ఛానల్కి 10-12 వేలు రెవెన్యూ మాత్రమే వచ్చేది. అప్పుడు మాత్రం ఒక స్నేహితుడు లేదా ఆయనే నాకు సోదరుడు, నేను అతను ఒక్కడ మాత్రమే నాకు హెల్ప్ చేశాడు. అతను ఒక్కడి దగ్గర అంటే వందల మంది వేల మంది హెల్ప్ చేస్తామని అడిగారు, బట్ అది తీసుకునే ఉద్దేశం నాకు లేదు.
చేస్తా అంటారు. అవును, నాకు లేదు.
ఆ సందర్భంలో ఆయన మాత్రం నాతో నన్ను అడగకుండానే, నాకు చెప్పకుండానే నాకు హెల్ప్ చేశాడు.
మీకు
యూకేలో ఉంటారు ఆయన. ఆయన తప్ప ఇంకే ఒక్కరి దగ్గర నేను ఆర్థిక పరమైనటువంటి లబ్ధి నేను తీసుకోలేదు.
చెప్పండి, ఎవరు ఆయన యూకేలో పేరు చెప్పండి, పర్లేదు. ఏముంది?
అంటే ఆయనకి ఇష్టం ఉంటుందో లేదో నాకు తెలియదు కదా, అందుకని ఆపుతున్నా, ఆయన ప్రైవసీ కోసం.
అవునవును, యూకే ఎవరు మన ఆంధ్రప్రదేశ్ అతనేనా?
ఆంధ్రప్రదేశ్ అతను నాతో ఇప్పటికీ టచ్లో ఉంటారు.
ఓకే ఓకే.
నేను ఇలా షిఫ్ట్ అవుతున్నాను అంటే నాతో రెగ్యులర్గా మాట్లాడేవాడు. అన్న ఇక్కడ నేను షిఫ్ట్ అవుతున్నాను అంటే ఏమో ఎట్లాగో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో అని చెప్పి ఆయన డైరెక్ట్గా అమౌంట్ వేసేసి నాకు ఫోన్ చేశాడు.
మాట్లాడేవాడే.
బ్రదర్ వేసాను, కొంచెం తర్వాత ఇప్పుడు కావాలన్నా నేను ఎవ్రీ మంత్ పంపించడానికి కూడా రెడీ అని ఆయన ఫోన్ చేశాడు.
నాకు
లేదన్నా నేను సర్వే అవుతున్నా, నా ఛానల్ నుంచి రెవెన్యూ వస్తుంది, నాకు లగ్జరీగా బతకాలి, లేకపోతే మీ అందరి దగ్గర నుంచి ఈ సిచ్యువేషన్ వాడుకొని డబ్బులు వసూలు చేసుకొని అవన్నీ నాకు లేవు, సో నా ఛానల్ రెవెన్యూ నాకు సరిపోతుందన్న, ఇంకా మీరు ఏ హెల్ప్ చేయొద్దు అని చెప్పాను.
రెవెన్యూ వస్తుంది వస్తుంది. అవును, లేదు ఏదో రూమ్ రెంటు, కరెంటు బిల్లు, భోజనానికి జరిగితే చాలు.
దీని మీద కూడా కొంతమంది నేను గిట్టని వాళ్ళు ఎన్ఆర్ఐల దగ్గర వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కోట్ల రూపాయలు వసూలు చేశాడంట.
దుష్ప్రచారం. అవును, ఇది సహజంగా జరిగేది ఇవి.
నేను డైరెక్ట్ సవాల్ చేస్తున్నా, ఎవడన్నా నాకు డబ్బులు ఇచ్చినోడు ఉంటే ఒక ప్రూఫ్ చూపించండి, లేదా మాట్లాడించండి.
తప్పేముంది ఇప్పుడు పార్టీ అభిమానులు ఉన్నప్పుడు మీరు ఒక యాక్టివిటీ చేస్తే వాళ్ళు మామూలుగా సాయం చేస్తామంటారు, ఒకవేళ ఇస్తారు, ఇచ్చినా తీసుకున్న తప్పేంటది?
ఊరికే ఎలిగేషన్లు చేస్తే అలా కూడా నేను తీసుకోవాలా? అది తప్ప రైటా? అవును, అంటే వీళ్ళందరికీ ఈడు సినిమా కష్టాలే పడాలి, ఈడు ఇబ్బందులే పడాలి, నరకమే చూడాలి, వీడు ఆర్థికంగా బలంగా ఉండకూడదు, రాజకీయంగా ఎదగకూడదు అని
పడాలి, ఉండకూడదు. ఇప్పుడు ఎవరన్నా సాయం చేస్తే తప్పు లేదు, అది తప్పే.
మనుషుల మనస్తత్వమే అంతండి.
అవును
ఒకడు బాగుంటే చూడలేరు, మీరు బాగుండటానికి పని చేసుకోండి అది ఓకే, కానీ ఇంకొకడు బాగుంటే చూడలేని నేచర్ ఉంటుంది.
అవును, అంటే చూడలేరు. అవును, ఈ కోట్లాది రూపాయలు సంపాదించేశాడు అని దాన్నే
దాంతోనే కోట్లాది రూపాయలు వసూలు చేసుకున్నారంట ఎన్ఆర్ఐల దగ్గర నుంచి. అవన్నీ ఉంటే మొన్న మొన్న నేనే ఎమ్మెల్యే సీట్ అడగకపోయానా, లేకపోతే ఆ రోజు బస్సులో ఎందుకు దొరికేవాడిని, ఒక సెకండ్ హ్యాండ్ కారు ఒక 5 లక్షలు పెట్టి కొనుక్కుని తిరగలేనా, నాకు రిస్క్ ఉందని నాకు తెలుసు కదా, ప్రైవేట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో తిరిగితే ఇబ్బంది అవుతుంది, అదే కారు అయితే ఎలాగోలా స్పీడ్గా వెళ్ళిపోవచ్చు, ఫోను సైలెంట్లో పెట్టేసుకొని ఫ్లైట్ మోడ్ వేసుకొని వెళ్ళిపోవచ్చు, నేను ఏడున్నానో దొరకకుండా వెళ్ళిపోవచ్చు.
అడగపోయా కారు. అవును, అంతే తెలుసు, ఇబ్బంది అవుతుంది.
ఇన్ని ఎందుకు చిల్లర మాటలు. బట్ ఈ విషయం పార్టీకి, లోకేష్ అన్నకి క్లారిటీ ఉంది, నాతో ఉండే అతి సన్నిహితులకి ఈ విషయాలన్నీ క్లారిటీ ఉన్నాయి.
తెలుసు.
ఈరోజు ఫస్ట్ టైం ఆ విషయం ఒకరు అడగటం కానీ నేను చెప్పడం కానీ అది అందుకే ఓపెన్గా చెప్పా. ఆ ఒక పర్సన్ మాత్రం నాకు చేశారు, ఈ రోజుకి నాతో టచ్లో ఉన్నారు. ఆ రోజు ఎవ్రీ మంత్ నేను చేయటానికి సిద్ధం అన్నాడు. చేయటానికి సిద్ధం అని చాలామంది, కొన్ని వందల వేల మంది పాపం పార్టీ అభిమానులు కానీ, ఎన్ఆర్ఐలు కానీ, ఇక్కడ ఉండేవాళ్ళు కానీ, హైదరాబాద్లో ఉండే ఇండస్ట్రీస్టులు కానీ చాలామంది, ఎందుకంటే మేమందరం ఈ పని చేయలేము, నువ్వు చేస్తున్నావు, కనీసం నీకు మేము హెల్ప్ చేయగలమని చెప్పి చాలామంది ఆఫర్ చేశారు.
అవును, చేయలేవు, చేస్తున్నావు, నీకు హెల్ప్గా. అవును,
బట్ వద్దన్నా, నా లైఫ్ లీడ్ చేయడానికి కావాల్సింది జరుగుతుంది, నాకు వస్తుంది, రేపు ఛానల్ నుంచి వస్తుంది, సో నాకు అక్కర్లేదు, నేను పొలిటికల్ అంబిషన్ కోసం పనిచేస్తున్నా.
జరుగుతుంది, కంఫర్ట్ ఉన్నా.
ఆ విషయంలో నాకు లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చున్నారు. ఇదంతా నేను ఎందుకు చేశాను అంటే నాకు రాజకీయంగా ఎదగాలని ఉంది, మా నాయకుడిని మాట్లాడిన మాటలు తట్టుకోలేక చేశాను.
ఎదగాలని.
అలాగే ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్నా. ఈ రీజన్స్తో నేను చేశా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. నా రాజకీయ ఆసక్తులకు తగిన విధంగా త్వరలో గుర్తింపు వస్తుందని నేను నమ్ముతున్నా.
వస్తదని ఆశిస్తారు.
వివిధ సందర్భాల్లో నాకు చెప్పున్నారు లోకేష్ అన్న కానీ బాబు గారు కానీ, రాష్ట్రంలో నీకు తగిన గుర్తింపు ఈ టైంలో ఫైట్ చేసినందుకు చేస్తా ఉన్నారు, అది వస్తుందని నమ్ముతున్నా. సో ప్రస్తుతానికి.
హ్యాపీ.